nityananda swamy ఒక వివాదాస్పద ఆధ్యాత్మిక గురువు. ఇతను భారతదేశంలో అనేక తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు మరియు ప్రస్తుతం దేశం విడిచి పారిపోయి పరారీలో ఉన్నాడు. నిత్యానందపై అనేక సంవత్సరాలుగా లైంగిక వేధింపులు మరియు అత్యాచార ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా కర్ణాటకలోని బిడది ఆశ్రమంలో ఇవి జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పదిలో ఒక నటితో సన్నిహితంగా ఉన్న వీడియో బయటకు రావడం పెద్ద వివాదానికి దారితీసింది. దీనికి సంబంధించి కర్ణాటక కోర్టులో కేసు నడుస్తుంది. గుజరాత్లోని అహ్మదాబాద్ లో ఉన్న తన ఆశ్రమం యోగిని సర్వజ్ఞానపీఠం కోసం విరాళాలు సేకరించడానికి పిల్లలను అపహరించి వారిని చట్టవిరుద్ధంగా నిర్బంధించారని నిత్యానందపై ఆరోపణలు ఉన్నాయి. కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలను కలవడానికి అనుమతించడం లేదని ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి గుజరాత్ హైకోర్టులో కేసు నడుస్తుంది. రెండు వేల పంతొమ్మిది చివరిలో ఈ కేసుల విచారణ తీవ్రతరం అవ్వడంతో మరియు అరెస్టు భయంతో నిత్యానంద భారతదేశం విడిచి రహస్యంగా పారిపోయారు. అతని పాస్పోర్ట్ రద్దు చేయబడినప్పటికీ అతను నేపాల్ మీదుగా పారిపోయి ఉండవచ్చునని భావిస్తున్నారు. భారతదేశం నుండి పారిపోయిన తర్వాత నిత్యానంద కైలాస అనే తన సొంత హిందూ దేశాన్ని స్థాపించినట్లు ప్రకటించాడు. ఇది భౌగోళికంగా ఎక్కడ ఉందో స్పష్టంగా తెలియదు. మొదట్లో ఈక్వెడార్ సమీపంలో ఒక ద్వీపాన్ని కొనుగోలు చేసినట్లు వార్తలు వచ్చాయి. కానీ ఈ ఈక్వెడార్ ప్రభుత్వం దానిని ఖండించింది. కైలాసకు తన సొంత జెండా, పాస్పోర్ట్, కరెన్సీ, రిజర్వ్ బ్యాంక్ వంటివి ఉన్నాయని వారు చెప్పుకుంటారు. ఇది ఎక్కువగా ఆన్లైన్ మరియు వర్చువల్ ఉనికిని కలిగి ఉంది. ఇటీవల కైలాస ప్రతినిధులు విజయప్రియ నిత్యానంద వంటి వారు ఐక్యరాజ్య సమితి వంటి అంతర్జాతీయ వేదికలపై కనిపించి తమ దేశానికి గుర్తింపు కోసం ప్రయత్నించారు. జెనీవాలో జరిగిన యుఎన్ సమావేశంలో వారు పాల్గొని నిత్యానందను వేధిస్తున్నారని ఆరోపించారు. అయితే యుఎన్ అధికారులు తర్వాత వారు కేవలం ఒక ఎన్జిఓ ప్రతినిధులుగా నమోదు చేసుకుని మాట్లాడారని, కైలాసను ఒక దేశంగా గుర్తించలేమని స్పష్టం చేశారు. ఇది అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. భారతదేశంలో నిత్యానందపై కేసులు కొనసాగుతున్నాయి. గుజరాత్ మరియు కర్ణాటక పోలీసులు అతనిని అప్పగించాలని ప్రయత్నిస్తున్నారు. అతనిపై ఇంటర్పోల్ ద్వారా బ్లూ కార్నర్ నోటీస్, ఆ తర్వాత రెడ్ కార్నర్ నోటీస్ కూడా జారీ చేయబడింది. అంటే అతను అంతర్జాతీయంగా వాంటెడ్ వ్యక్తి. నిత్యానంద ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడో ఖచ్చితంగా తెలియకపోయినా అతను ఆన్లైన్ ద్వారా క్రమం తప్పకుండా వీడియోలు, ప్రవచనాలు విడుదల చేస్తూ తన అనుచరులతో టచ్ లో ఉంటున్నారు. nityananda swamy భారతదేశంలో తీవ్రమైన క్రిమినల్ ఆరోపణలు, అత్యాచారం, అపహరణ ఎదుర్కొంటూ చట్టం నుంచి తప్పించుకుని పరారీలో ఉన్నాడు. అతను కైలాస అనే తన సొంత దేశాన్ని సృష్టించుకున్నాడని చెప్పుకుంటున్నారు. దాని భౌగోళిక స్థానం అనిశ్చితంగా ఉంది. అతన్ని పట్టుకోవడానికి భారత ఏజెన్సీలు ప్రయత్నిస్తున్నాయి మరియు ఇంటర్పోల్ నోటీసులు జారీ చేయబడ్డాయి. అంతర్జాతీయ వేదికలపై గుర్తింపు పొందే అన్ని ప్రయత్నాలు వివాదాస్పదమయ్యాయి. అతను ఆన్లైన్ లో చురుకుగా ఉన్నప్పటికీ అతని భౌతిక ఆచూకీ ఇంకా తెలియలేదు. నిత్యానంద అమెజాన్ అడవుల్లో భూములు కబ్జా చేయడానికి ప్రయత్నించినట్లు వార్తలు వచ్చాయి. బొలీవియాలో అమెజాన్ అడవి భూములను కబ్జా చేయడానికి నిత్యానంద అనుచరులు ప్రయత్నించినట్లు సమాచారం. ఈ విషయం వెలుగులోకి రావడంతో బొలీవియా అధికారులు ఇరవై ఒక్క మందిని అరెస్టు చేసి వారి దేశాలకు పంపించారు. నిత్యానంద ప్రతినిధులు వెయ్యేళ్ల లీజుతో పాటు గగనతల వినియోగం, సహజ వనరులు, గనుల తవ్వకాలు వంటి ప్రతిపాదనలు చేసినట్లు తెలుస్తుంది. ఈ వ్యవహారంపై బొలీవియా వార్తాపత్రిక ఒక కథనం ప్రచురించడంతో ఈ కుట్ర బయటపడింది. దీంతో బొలీవియా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. నిత్యానంద కైలాస దేశ ప్రతినిధులతో ఒప్పందం చేసుకున్నట్లు చెబుతున్న తెగ నాయకుడు పెడ్రో గ్యాసికో మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు చివరిలో భూముల లీజు గురించి తనను సంప్రదించారని తెలిపాడు. కార్చిచ్చు ఆర్పేందుకు సహాయం చేసినట్టు చేసి ఈ భూములు కబ్జా చేయడానికి ప్రయత్నించారని ఆయన తెలిపాడు. అమెజాన్ అడవుల ప్రపంచానికి చాలా ముఖ్యమైనవి. వాటిని రక్షించడం చాలా అవసరం.